అందరికీ శుభ సాయంకాలం. అనంతపురం జిల్లా గుత్తి మండలం చెర్లోపల్లి సేవాగఢ్లో వెలిసిన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 287వ జయంతి ఉత్సవాలు రేపటి నుంచి ప్రారంభమవుతాయని ఆలయ ప్రధాన అర్చకుడు మారుతి ప్రసాద్ మరియు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు కేశవ నాయక్ మీడియాకు గురువారం ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రేపటి నుంచి 3 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయని, ఈ ఉత్సవాలకు వివిధ రాష్ట్రాల నుంచి భక్తాదులు పెద్ద సంఖ్యలో హాజరవుతారన్నారు. వచ్చిన భక్తాదులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయం వద్ద అన్ని ఏర్పాట్లను చేశామన్నారు. 13వ తేదీన ప్రారంభమయ్యే ఉత్సవాలు 15వ తేదీతో మహాభోగ్తో ముగుస్తాయని ఈ సందర్భంగా వాళ్ళు తెలియజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ,
కెమెరా ఉండింటే ఇంకా ఆయన పరమదించబోతోంది ఈ నీళ్ళ. ఒకరు లేరు ఇంకా ఇప్పుడు. ఏర్పాట్లు చేస్తున్నారు. గట్టిగా అడుగుతాను. Okay, bye. Sevalal.
నవదుర్గాం మహాకాళికాం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలగ్న సంపన్నాం నమామి భువనేశ్వరీం. శ్రీమాత్రే నమః. శ్రీ గురవే నమః. సుధాస్వేతినం శ్వేతమహాపతాకినం సేవాగఢ నివాసినం సేవాలాల్ గురుం నమామ్యహం. జై జగదంబ మాత, జై సేవాలాల్. ఈరోజు ఇక్కడ విశేషం ఏమంటే, సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామివారు 287వ జన్మదినోత్సవ వేడుకలు అంగరంగ వైభవోపేతంగా సేవాగఢ్ నందు నిర్వహించబడుతున్నది. ఇక్కడ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామివారి జన్మస్థలం గోర్ కాశీ, బంజారా కాశీ. ఇట్లా ఇక్కడ వచ్చి ప్రతి సంవత్సరం విశేషమైన ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ మాతా జగదంబాదేవి వరప్రసాదంగా సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామివారు 287 సంవత్సరమైంది ఇక్కడ జన్మించి అమ్మవారి వరంతో పుట్టినారు. ఈ ప్రదేశముని విశేషంగా లక్షలాది మంది భక్తులు దర్శించుకుంటారు. భారతదేశంలోనే, ప్రపంచంలోనే ఒక ప్రఖ్యాతిగాంచిన దేవాలయము. ఇక్కడ గురుపీఠము, గురుపీఠంతో పాటు అమ్మవారే స్వయాన ఇక్కడ ప్రత్యక్షమై వరాన్ని ఇచ్చింది. ఎవరికి ఇచ్చింది అంటే భీమానాయక్ ధర్మిణీబాయికి వారికి కలలో కనిపించి మీకు పుత్ర సంతానాన్ని ఇస్తాను అని చెప్పేసి ఇచ్చింది. స్వామివారు ఇక్కడ విశేషంగా కొంగు బంగారమై సేవాగఢ్ నందు స్వామి కాక అమ్మవారు కూడా విశేషంగా సేవాగఢ్ కల్పవల్లి జగదంబాదేవి విశేషమైనటువంటి ఈ ఉత్సవాల్లో అమ్మవారిని స్వామివారిని దర్శించుకొని వారి కోరికలు భక్తాదులంతా కూడా అమ్మకి స్వామికి విన్నపం చేసుకుంటారు. ప్రత్యేకంగా ఏమంటే ఇక్కడ స్వామి అమ్మవారి మాల ధరించి 41 రోజులు దీక్ష చేసి వారి ఇరుముళ్ళన్నీ తీసుకొని సేవాగఢ్కి 14వ తేదీ ఉదయానికంతా చేరుకుంటారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం వైభవోపేతంగా ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మా ట్రస్ట్ పెద్దలు శ్రీమాన్ శ్రీ కొర్రా జగన్నాథరావు సారు, ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ కేశవానాయక్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ భుజార్ రవీందర్ నాయక్ గారు, అశ్వర్త్ నాయక్ గారు జనరల్ సెక్రటరీ, వివిధ సభ్యులు, వివిధ ప్రాంతాల నుండి అనేక మంది సేవాలాల్ ట్రస్టులు అన్ని రాష్ట్రాల వారు, జిల్లాల్లో అన్ని ప్రాంతాల నుంచి కూడా, దేశ విదేశాల్లో కూడా స్వామివారి భక్తాదులు అంతా ఉన్నారు. విశేషంగా ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అదేగాక గవర్నమెంట్ వారు కూడా వారి సహాయ సహకారములతో అన్ని డిపార్ట్మెంట్లు అందరూ కలిసి ఇక్కడ ఉత్సవాలు నిర్వహించడానికి వారి వారు ప్రయత్నాలన్నీ పనులన్నీ చేస్తుంది. అదేవిధంగా ఈ కార్యక్రమాలకు కూడా మీడియా మిత్రులు కూడా యావత్ ప్రపంచానికి తెలియాలని చెప్పేసి వారు కూడా వారి కృషి అందరూ చేస్తున్నారు. చాలా విశేషంగా జరుగుతాయి ఈ సంవత్సరం ఉత్సవాలు. అమ్మవారు ఆ సాతి భవానీలు అంటే ఏడు మంది అమ్మవార్లలో ఒకరు ఈ జగదంబాదేవి. ఆ జగదంబాదేవి ప్రియ శిష్యుడే మన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామివారు.
అందుకు విశేషంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ పాల్గొని, అంటే 13వ తేదీ అమ్మవారి వార్షికోత్సవము, 14వ తేదీ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామి వారి జన్మదినోత్సవము, అదేవిధంగా శివరాత్రి కూడా 15వ తేదీ కలిసి రావడం విశేషము. యావత్ భక్తజనులందరూ కూడా స్వామి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేకంగా ఆ పూజలన్నీ నిర్వహించడం జరుగుతుంది. 13వ తేదీ అనగా రేపటి రోజు అమ్మవారికి ఉదయాన్నే ప్రాతకాలనే విశేషమైనటువంటి అభిషేకాలన్నీ జరుగుతాయి. అభిషేక అనంతరం హోమాది కార్యక్రమాలు, అలంకరణలు జరుగుతాయి. సాయంకాలం సహస్ర దీప అలంకరణ సేవ అమ్మవారికి నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 14వ తేదీ ఉదయం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామి వారికి విశేషమైనటువంటి అభిషేకాలు అన్ని జరుగుతాయి, అలంకరణలు ఉంటాయి. ఆ తర్వాత అందరూ కూడా భక్తాదులంతా దర్శించుకుంటారు. సాయంకాలం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామి వారి జన్మ దినోత్సవ వేడుకలను ప్రత్యక్షంగా అమ్మవారు ఉండి జరిపిస్తారు. సాయంకాలం 5 గంటల ప్రాంతంలో జగదంబాదేవి అమ్మవారి ఆలయం నుంచి బయలుదేరి సేవాగఢ్ పురవీధుల గుండా మేళతాళ నృత్యములతో ఆ కోనేరు దగ్గరికి అనగా కాలోకొండ పుష్కరిణి దగ్గరికి చేరుకుంటారు. అక్కడ వచ్చేసి అమ్మవారికి గంగాహారతి, గంగ పూజ, అమ్మవారికి గంగాదేవికి విశేషమైన పూజలు జరిపి అటు నుండి సేవాలాల్ మహారాజ్ ఆలయానికి ప్రవేశం చేస్తారు జగదంబాదేవి మాత. చేసిన తర్వాత విశేషంగా భక్తులు, విఐపీస్ అనేక తాకిడి ఉంటుంది లక్షలాది మందితోనూ. సాయం రాత్రి దాదాపు 12:30 ప్రాంతంలో సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామి వారు ధర్మిని యాడి మేలు అని చెప్పేసి వేదిక ఉంది. ఆ వేదికనికి చేరుకుంటారు. ఆ వేదికలో చేరుకున్న తర్వాత సభా ప్రాంగణం నందు విశేషమైనటువంటి అష్టోత్తర శతనామావళి దేశ సుభిక్షము కోసం వేద మంత్రాలు పఠించడం జరుగుతుంది. ఆ తదుపరి అక్కడి నుంచి బయలుదేరి ఆలయానికి చేరుకుంటారు. 15వ తేదీ పొద్దునే యథావిధిగా సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామి వారు జన్మించినారని వారు అదే పనిగా ఉత్సవమూర్తులతో 108 కుంభములతో ఆ కన్యలంతా కూడా కలశాలన్నీ తీసుకొని అమ్మవారి గుడి చేరుకుంటారు. ఆ తదుపరి ఆ అమ్మవారి దర్శనం తర్వాత సేవాలాల్ మహారాజ్ ప్రాంగణములో ఉన్నటువంటి మహాభోగ్ అర్దాస్ ప్రార్థనలు అంటే స్వామివారికి విన్నపం చేస్తారు. ఏమని చేస్తారంటే లోకమంతా క్షేమంగా ఉండాలా, సకాలంలో వర్షాలు కురసల్లా, పాడి పంటలు అంతా ఆయురారోగ్యాలు కల్పించి పరిపాలనా విభాగాలన్నీ కూడా బాగా ఉండాలా, దేశమంతా సుభిక్షంగా తొలతూగలని చెప్పేసి విశేషమైనటువంటి ప్రార్థనలు మహాభోగునందు నిర్వహించడం జరుగుతుంది. ఆ తదుపరి ఆ 41 రోజు దీక్ష చేసినటువంటి స్వాములందరూ కూడా ఆ మాలలు వేసుకొని వచ్చింటారు. వారు అప్పుడు మాల విసర్జన గావించబడుతుంది. ఆ తదుపరి వారి ఇరుముడుల నుండి తెచ్చినటువంటి నెయ్యి, కొబ్బరికాయలు అన్నీ కూడా యాగమునందు, హోమాలనందు అంతా కూడా మహాభోగులు సమర్పణ చేసుకొని వారి మొక్కుబడులన్నీ తీర్చుకుంటారు. ఆ తదుపరి తలనీలాలు అనేకంగా విశేషంగా ఇంకోటి ఈ లక్షలాది మంది భక్తులు వస్తున్నారు కదా, ఎన్ని చేసినా ఒకటి చాలా ముఖ్యం అన్నదానం, ఆహారం అనేది శ్రీమాన్ శ్రీ కాసిరెడ్డి నాయన వారి ప్రియ శిష్యులు గణపతి నాయన గారు, వారు ట్రస్ట్ ఆధ్వర్యంలోను గణపతి నాయన గారు వారు స్వయాన అందరూ కూడా అన్నదానం భోజనం చేయాలని చెప్పేసి వారు కూడా ఆ అన్న సంతర్పణ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొని సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామి వారి గురుకృపతో పాటు సేవాగఢ్ కల్పవల్లి జగదంబాదేవి దివ్య అనుగ్రహాన్ని పొందగలరని మేము ఆశిస్తున్నాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. నా పేరు మారుతి ప్రసాద్, ఆలయ ప్రధాన అర్చకులు, సేవాఘట్, గుత్తి మండలం, అనంతపూర్ జిల్లా. జై సేవాలాల్, జై జగదంబ మాత.
సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి 287వ జయంతి కొనసాగుతున్నది. ఈ జయంతి ప్రతి జయంతి కంటే ఈ జయంతి చాలా అద్భుతంగా జరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే త్రూఅవుట్ ఇండియా నుంచి చాలామంది వచ్చే సూచన, అప్పటికేమో లక్ష 2 లక్షల మంది మాత్రమే అంటుంటిమి, కానీ ఈతూరి అంతకంటే ఎక్కువ మంది వచ్చే సూచన ఉన్నందుకు ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళకి సౌకర్యం కలిగించే ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాం. ఈరోజు భక్తాదులు నేను మనవి చేస్తున్నాను, కేవలము సంత్ సేవాలాల్ మహారాజ్ ఒక గిరిజనులకే కాదు, బంజారాలే కాదు, యావత్ ప్రజలందరూ కూడా దేవుడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సభ, ఈ యొక్క జయంతి కోసం వచ్చి దేవుని యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పేసి మనవి చేస్తున్నాం. ఎప్పటి కూడా ఇప్పటి వరకు కూడా జరిగిన సమస్యల్లో కూడా రోజు రోజుకు అభివృద్ధి అవుతూ ఉన్నది కానీ తగ్గడం లేదు. ఈ తూరి చాలా వైభవంగా జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి దయచేసి భక్తాదులందరూ కూడా వచ్చి తమ యొక్క దేవుని యొక్క ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఉత్సవాలు ఎప్పటి నుంచి స్టార్ట్?
ఉత్సవాలు 13వ తారీఖు రేపటి నుంచే స్టార్ట్ అవుతుంది. 13, 14, 15, 13వ తారీఖు అక్కడ జగదంబ అమ్మవారికి వస్తుంది. 14వ తారీఖు త్రూఅవుట్ నైట్ ఇక్కడ సంస్కృతి కార్యక్రమాలు అన్ని దైవ భక్తుల సంబంధమే ఉంటుంది. సాధ్యమైనంత వరకు త్రూఅవుట్ నైట్ ఎవరు కూడా నిద్రపోయే అవకాశం ఉండదు. నిద్రపోయేదానికి ప్లేస్ కూడా దొరకడం ఉండదు, అంత జనం వస్తున్నారు. మరి 15వ తారీఖు ఉదయము 10 గంటలకు మన మహాభోగ్ ఏర్పాటు చేస్తారు. ఆ భోగ్ అయిన తర్వాత కొంతమంది వారి వారి త్రూఅవుట్ నైట్ నిద్ర లేకుండా ఉంటారు కాబట్టి వారి వారి గ్రామానికి పోయేదానికి అవకాశం ఉంటుంది.
మెయిన్ అధికారులు ఎవరు వస్తున్నారు? ప్రభుత్వం
ప్రభుత్వం నుంచి కలెక్టర్ గారు వచ్చారు, ఎస్పీ గారు మొన్న వచ్చారు, రేపటి కూడా వస్తున్నారు.
రాజకీయ నాయకులు, మంత్రి,
రాజకీయ నాయకులు, మినిస్టర్స్ చెప్పాము. ఇద్దరు ముగ్గురు మినిస్టర్లు వస్తే సూచన ఉన్నది. ఈ కర్ణాటక మినిస్టర్ వస్తున్నాడు, మరి మహారాష్ట్ర మినిస్టర్ వస్తున్నారు.
వాళ్ళందరికీ ఏర్పాట్లు.
వారన్నిటికీ ఏర్పాటు చేస్తున్నాం. అది ఇప్పటికే ఎక్కడ హెలిప్యాడ్ చేయాలని ఆలోచన కూడా ఉన్నది.
గౌరవ జిల్లా కలెక్టర్ మరియు జాయింట్ కలెక్టర్ సార్ వారి ఆదేశాల మేరకు మనకు 6వ తేదీన గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, జేసీ సార్ ఆధ్వర్యంలో కలెక్టరేట్లో మీటింగ్ జరగడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా సేవాఘాట్లో కూడా గౌరవ కలెక్టర్ ఆధ్వర్యంలో 9వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఇక్కడ దాదాపు 80 మంది కార్మికులు వివిధ గ్రామ పంచాయతీల నుండి, అంటే ఉరవకొండ, పామిడి, యాడికి, వజ్రకరూరు మరి గుంతకల్ గుత్తి మున్సిపాలిటీ నుండి మున్సిపల్ కార్మికులు మరి పంచాయతీ కార్మికులు దాదాపు 10 మంది పంచాయతీ సెక్రటరీలు, 4 డిప్యూటీ ఎంపీడీఓలు, 2 ఎంపీడీఓల ఆధ్వర్యంలో మరి డిఎల్డిఓ గుంతకల్ డిఎల్డిఓ మేడం విజయలక్ష్మి ఆధ్వర్యంలో డిపిఓ గారి ఆదేశాల మేరకు పారిశుద్ధ్య కార్యక్రమంలో మా గుంతకల్ గుత్తి మెయిన్ రోడ్ నుండి ఇక్కడ సేవాఘాట్ వరకు ఉన్న మెయిన్ రోడ్లో మొత్తం 2 జేసీబీలతో రెండు ఇరువైపులా కంప చెట్లను తొలగించే కార్యక్రమం పూర్తి చేశాం. సేవాలాల్ మహారాజ్ టెంపుల్ పరిసరాలు మరియు జగదాంబ మాత టెంపుల్ పరిసరాలు మరియు ఇక్కడ వచ్చే భక్తాదులకు ఎటువంటి పారిశుద్ధ్య లోపం లేకుండా వాళ్లకు చక్కని వాతావరణంలో ఒక మంచి వాతావరణంలో ఎటువంటి అంటువ్యాధులు రాకుండా మేము అన్ని కార్యక్రమాలు అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకొని పూర్తి చేసి భక్తాదులకు సంతోషకరమైన ప్రయాణాలని సుఖ సంతోషాలతో వచ్చి వాళ్ళు ఇక్కడ మంచి ట్రస్ట్ వాళ్ళు చేస్తున్న ఏర్పాట్లు చాలా చక్కగా ఉన్నాయి. వాళ్ళతో మంచిగా సహకరించి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేయకుండా ఇక్కడ ఎటువంటి, ఎందుకంటే ఇది కేవలం దైవ సన్నిధి కాబట్టి ఎక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ ఎటువంటి నాన్ వెజ్ కానీ ఇటువంటివి ఏమీ ఉపయోగించుకోకుండా అన్ని రకాల సిబ్బంది ఇక్కడ పోలీస్ శాఖ కానీ ఎక్సైజ్ శాఖ కానీ అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నారు. ఎటువంటి లోటుపాట్లు లేకుండా అన్ని ఏర్పాట్లు చాలా చక్కగా నిర్వహించి ఈ కార్యక్రమాన్ని ముగించాలని చెప్పి కోరుకుంటున్నాను.
అన్ని ఏర్పాట్లు పూర్తి.
అన్ని ఏర్పాట్లు దాదాపు 80% పూర్తి అయిపోయినాయి. ఒక 10-20% చిన్న చిన్నవి ఉండేటివి కూడా ఈరోజు సాయంత్రం లోపల పూర్తి అయిపోయింది. Thank you.